హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఇంకా చూసేసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఈ వీడియో వచ్చేసి దీపావళి రోజు ఈవినింగ్ తీసిన వీడియో ఫ్రెండ్స్. ఇంకా ముందు అయితే ఊడ్చి తూడ్చుకొని కడపలు కడిగేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఎందుకంటే దీపాలు వెలిగించుకోవాలి కాబట్టి ముందుగా శుద్ధి చేసేసుకొని తర్వాత అయితే పూజ అయితే చేసుకున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దీపావళి రోజైతే అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇంకా ఆ లక్ష్మీదేవి కటాక్షం మన మీద ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి దీపాలు అయితే వెలిగించడానికైతే కుందులు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మా పిల్లలు కూడా చాలా సాయం చేశారు ఆ రోజైతే. ఇంకా కుందులైతే ఒక మధ్యాహ్నం అయితే ఒక గంట సేపు అయితే నానబెట్టేసి కడిగేసి పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే దాంట్లో కుందుల్లో నూనె పోసేసి ఒత్తులేసి దీపాలు అయితే వెలిగిస్తున్నాము. దీపావళి పండుగ అంటేనే నూనె వేసి కుందుల్లో నూనె వేసి ఒత్తులేసి వెలిగించడమే అనమాట. ఇప్పుడు కొంతమంది అయితే ఆన్లైన్లో ఎలక్ట్రికల్ దీపాలు కానీ కొవ్వొత్తులు కానీ క్యాండిల్స్ కానీ అలా వెలిగిస్తున్నారు. అలా వెలిగించొద్దు. మన సాంప్రదాయం ప్రకారం మాత్రం ఈ విధంగానే వెలిగించాలి. దీపావళి పండుగ ఎందుకు జరుపుకుంటారంటే నరకాసురుడు అనే రాక్షసుని శ్రీకృష్ణుడు సత్యభామ నరకాసురుడిని అంతం చేయడం వల్ల మరుసటి రోజు దీపావళి పండుగ జరుపుకోవడం జరుగుతుంది. చెడు మీద మంచి గెలవడం, చీకట్లో నుంచి వెలుగులు రావడం వల్ల దీపావళి పండుగ అయితే జరుపుకోవడం జరుగుతుంది. దీపావళి పండుగ అంటే స్వీట్లు ఇంకా మిఠాయిలు, దీపావళి అనమాట. చాలా హ్యాపీగా ఎన్ జరుపుకునే పండుగ అనమాట. ఎన్ని దీపాలు ఇంటి నిండా పెడితే అంత వెలుగు అనమాట. లక్ష్మీదేవి కటాక్షిస్తుంది అనమాట. ఇంకా దీపావళి పండుగ అయితే ఇలా జరుపుకోవడం అయితే జరుగుతుంది. ఇంకా నేనైతే దీపాలన్నీ వెలిగించి గడప ముందు, ఇంటి ముందు, గేట్ గేటు ముందు, ఇంటి చుట్టూ అయితే దీపాలు అయితే పెట్టాను. పండుగ అంటేనే ఇంటికి మామిడి తోరణాలు, బంతి పువ్వులు, ఇంకా దీపాలు వెలిగించడం, ముగ్గులు వేసుకోవడం, అలంకరించుకోవడం చాలా బాగా అనిపించింది అనమాట. చా మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. దీపావళి పండుగ అయితే ఇంకా ప్రత్యేకం అనమాట. ఎందుకంటే ఇల్లు మొత్తం కలకలలాడిపోతూ ఉంటుంది. ఇంకా మొత్తానికైతే నేనైతే దీపాలు అయితే వెలిగించడం అయితే అయిపోయింది. ఇంకా ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి. ఇంటి ముందు అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా దీపాలు వెలిగించడం అయిపోయింది అని అంటే ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మీకు ఆల్రెడీ అందరికి తెలుసు, పటాసులు అనమాట, టపాకాయలు. ఇంకా మా పిల్లలైతే టపాసుల కోసం అయితే బయటికైతే వెళ్ళారు. ఇంకా వాళ్ళకి చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి నచ్చినవి అయితే కొనిపించుకొని అయితే వాళ్ళ డాడీ తీసుకొచ్చారు. ఇంకా వచ్చేసారు పటాసులు అయితే. ఎందుకంటే నాకు తెలిసి ఈ పటాకాయలు కాల్చడం కంటే ఇంకా దీపాలు వెలిగించుకొని ఉండడం బెటర్. ఎందుకంటే చాలా సౌండ్ పొల్యూషన్ కానీ వాయు పొల్యూషన్ కానీ చాలా వస్తుంది. ఇంకా చిన్నపిల్లలు కదా, ఇంకా వాళ్ళ సరదా అయితే మనం కాదనలేము కదా. ఇంకా మా వారైతే పెద్ద పెద్దవి కాకుండా సింపుల్గా ఇంకా కాకర పుల్లలు, ఇంకా ఏమంటారు చిచ్చుబుడ్డులు, చిన్న చిన్నవి అన్నీ తీసుకొచ్చారు. గన్నులు వాళ్ళు అందులో పెట్టేసి కాలుస్తూ ఉంటారు కదా, అవి అయితే తెచ్చుకున్నారు. నేను కూడా ఒకసారి ఎలా ఏమేమి తెచ్చారు అనేది అనేది నేను కూడా చెక్ చేశాను అనమాట. ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్లో సిటీలో అయితే దీపావళి పండుగ అనేది బాంబులతో ప్రత్యేకం అనమాట. ఫుల్ సౌండ్, అసలు చెవులు పగిలిపోయేంత సౌండ్ అయితే పెద్ద పెద్ద పటాసులు కాలుస్తారు. వాయ ఆ కెమికలు పొగ మొత్తం ఇంటి నిండా నిండిపోతుంది. ఎందుకంటే మనం దీపాలు పెట్టుకుంటాం కాబట్టి ఇంటి నిండా డోర్లు తీసి పెడతాం కాబట్టి ఫుల్ నిండిపోతుంది. స్టవ్ ఆన్ చేసినప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, ఆ స్టవ్ ఆన్ చేసినప్పుడు రెడ్ కలర్ వస్తుంది అనమాట. మొత్తం కెమికల్తో ఉన్నదన్నమాట. చాలా వరకు వాయు పొల్యూషన్ అయితే ఉంటుంది. ఇంకా నేనైతే ఇక్కడైతే కాకర పుల్లలు అయితే వెలిగించాను. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. చిచ్చుబుడ్లు కూడా వేయించాను. ఇంకా మీరు కూడా ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే చాలా సింపుల్గా దీపావళి పండుగ అయితే జరుపుకున్నాను. ఇంక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends. Next video.